శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి జూలై ఇరవై ఎనిమిది సోమవారం ఒక మైలురాయి దినంగా మారిపోబోతుంది. మీరు ఎంత దాచినా మీ మనసులో దాగి ఉన్న ఓ రహస్యాన్ని ఈరోజు ఎవరో బయట పెట్టబోతున్నారు. ఈ సంఘటన మీ జీవితాన్నే తారుమారు చేసేలా ఉంది. ఇది ఒక ఆధ్యాత్మిక హెచ్చరిక కావచ్చు, లేదా కర్మ ఫలితం అవుతుందా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం చాలా వివరంగా చెప్పుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇక చూసుకున్నట్లయితే తులారాశి వారు చాలా చక్కటి సమతుల్యం కలిగిన వారు. వారు హితబోధలను ఇష్టపడతారు, కానీ ఆత్మస్థైర్యాన్ని కొన్నిసార్లు కోల్పోతారు. ప్రేమలో పట్టుదల, కానీ తక్కువ నమ్మకంతో ఉండే మనస్తత్వం వీరిది. నమ్మకం అనేది ఉన్నప్పటికీ కూడా చాలా తక్కువగా నమ్మేందుకు ఆలోచన ఆసక్తి చూపుతారు. ఎంత మాయ మాటలతో కూడిన ప్రేమనైనా సరే ఒక్క నిమిషంలో ఊహించగల శక్తి వీరికి ఉంటుంది. అలాగే కానీ తమ మనసులో దాగి ఉన్న గాఢమైన కొన్ని విషయాలను ఒక్కసారి బయట పెడితే భయపడిపోతారు. అలాగా ఈరోజు వీరికి ఎన్నో రకాల విషయాలనేవి తెలియబోతున్నాయి. అందులో ఈరోజు మీరు ఊహించిన విధం విధంగా ఒక విషయం బయటపడబోతుంది. కుటుంబంలో దాచిన ఒక విషయం, ఏవో పాత విషయాలు బయటపడే అవకాశం. మిత్రుడు లేదా స్నేహితురాలి చేత చెప్పబడ్డ ఒక రహస్యం, అది మీ పేరు మీద మీ కళ్ళ ముందే కొన్ని కొన్ని కలకలాలు రేపే విధంగా ఉండబోతుంది. మీ గతంలో చేసిన ఒక పొరపాటు ఇప్పుడు మీ ముందు నిలబడి ప్రశ్నిస్తుంది. వాస్తవానికి కొన్ని విధాలుగా చెప్పాలంటే, ఒకప్పుడు విడిపోయిన ప్రేమికుల సమస్యలు, ప్రేమికురాలు తిరిగి వస్తాడు. అలా కానీ ఒక నిజం చెప్తాడు, అలాగే చెప్పబోతుంది. ఉద్యోగంలో సహోద్యోగి మీపై చేసిన ఫిర్యాదులు ఇప్పుడు మీ పైకి తెలియజేయబోతుంది. మీ పై వారికి తెలిసేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ఫోన్లో ఉన్న ఓ పాత మెసేజ్ ఇప్పుడు ఎవరికో దొరికింది. అది ఒక పెద్ద వివాదానికి దారి తీయవచ్చు. ఈరోజు జాతక దృష్ట్యా చెప్పాలంటే చంద్రుడు మీపై అష్టమ శని ప్రభావాన్ని తీసుకొచ్చేటటువంటి సందర్భం. ఈరోజు స్వాతి నక్షత్ర ప్రభావంతో కొన్ని కొన్ని పరిస్థితులు అనేందుకు మారేందుకు చాలా అవకాశం ఎక్కువగా ఉంది.
మీరు దాచిన విషయాలు మీకే మంచిగా దాగుతాయని మీరు దాచిన విషయం మీకే మంచిగా దాగుతాయని నమ్మరు. కానీ ఆ విశ్వాసం తలకిందులయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎన్ని రోజుల నుంచి దాచిపెట్టి ఈ విషయం ఎవరికీ తెలియదు అనుకున్నటువంటి సంఘటన ఈరోజు బయటపడబోతుంది. ఈ సంఘటన ఒళ్ళు గగ్గురెత్తించేలా ఉండనుంది. ఎందుకంటే అది నమ్మకంపై ఉన్న వ్యక్తి అది నమ్మకంగా ఉన్న వ్యక్తి నుండి వస్తుంది. అది మీ మనసులో ఉన్న భయాన్ని నిజం చేస్తుంది. ఇది ఒక రిలేషన్షిప్ చెడగొట్టేటువంటి శక్తి కలిగి ఉంటుంది. అలాగే ఈరోజు తులారాశి వారు ఎవరినైనా ఏదైనా సరే పూర్తిగా విశ్వాసం పెట్టకుండా కాస్త నిజ నిదానంగా అడుగు వేసేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే ఈరోజు తెలిసేటువంటి ఒక విషయం, మీరు క్రితంలో ఏదైనా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా తీసుకున్నటువంటి ఒక అప్పు విషయం కావచ్చు, లేదా కుటుంబ సభ్యులకి తెలియకుండా తీసుకున్న చేసినటువంటి కొన్ని వాగ్దానాలు, కొన్ని హామీలు మీరు ఉంటూ ఉన్నటువంటి పరిస్థితుల్లో అలాంటి విషయాలు కావచ్చు. అటువంటి పరిస్థితులు కూడా ఈరోజు మీకు బయటపడేందుకు చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా క్రితంలో మీ యొక్క మాజీ ప్రేయసి కావచ్చు, మీ యొక్క మాజీ ప్రియుడు కావచ్చు, వారు ఎవరైనా సరే మీకు క్రితంలో కొంచెం అభిమానంగా ఉండడము, దగ్గరగా ఉండడం జరిగిన వ్యక్తి ఇప్పుడు మీ నుంచి పక్కకు మళ్ళీ తిరిగి వచ్చేటువంటి సందర్భాలు కొన్ని జరగటం కావచ్చు. మీతో వారు మాట్లాడడం కానీ, మీరు వాళ్ళతో మాట్లాడడం కానీ, ఇవన్నీ గ్రహించినటువంటి మీ ఫ్రెండ్ కావచ్చు, మీకు సంబంధించినటువంటి చుట్టాలు కావచ్చు, కొన్ని విషయాలు మీ ఇంట్లో వాళ్ళతో తెలియజేయడంతో మీకు అనేక రకమైన చిక్కులు ఒక్కసారిగా వచ్చి పడేందుకు చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఇటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదైనా పరిస్థితి బాగాలేకపోతే ప్రధానంగా ముందుగా మీ కుటుంబ సభ్యులకి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకున్నట్లయితే కనుక దాంట్లోంచి మీకు కొంత ఊరట అనేది జరిగే అవకాశం ఉంటుంది. బయట వాళ్ళు ఎవరో ఎప్పుడో వచ్చి చెప్పి అప్పుడు మీరు భయపడే కన్నా, మీ కుటుంబంలో వాళ్ళు అప్పుడప్పటికి మీరు భయపడే కన్నా, ఇప్పుడు ముందుగా చెప్పుకున్నట్లయితే కనుక కాస్త ఓర్పుతో నిదానంతో ఆలోచించినట్లయితే గనక తప్పకుండా మీ కుటుంబ సభ్యులు కూడా కొంత మిమ్మల్ని అర్థం చేసుకునేందుకు, మీ క్యారెక్టర్ అనేది పోకుండా చాలా కాపాడేందుకు చాలా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు క్రితంలో జరిగినటువంటి కొన్ని ప్రమాద దృష్ట్యా కావచ్చు, క్రితంలో మీరు ఎవరి దగ్గరైనా కానీ కొంత ధనపరంగా నష్టపోయి ఉండేటువంటి కొన్ని పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు కూడా ఈరోజు మీ కుటుంబంలో తెలిసి మిమ్మల్ని కొన్ని మాటలు అనిపించేటువంటి సందర్భాలు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అదొకటి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంకో విషయం చూసుకున్నట్లయితే గనక ఈరోజు జరిగేటువంటి కొన్ని కొన్ని పరిస్థితులు ఏంటంటే, మీకు వీరికి ఎప్పటి నుంచో ఉన్న కొంత శత్రుత్వం కారంగా కారణంగా మధ్యలో మీతో మంచిగా మాట్లాడి, మీతో స్నేహభావంగా ఉండి, మీతో అభిమానంగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు మీకు ఎదురు తిరిగేటువంటి కొన్ని కొన్ని పరిస్థితులు అనేవి అనుకోకుండా ఆకస్మికంగా వచ్చేందుకు చాలా అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని మీకు ఎప్పటి నుంచో జరగమనుకున్న పనులు మాత్రం ఈరోజు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మీ గ్రహస్థితి అయితే చాలా వరకు మారిందని చెప్పుకోవచ్చు.
అలాగే కొన్ని కొన్ని విషయాలు తెలిసి మీ ఒళ్ళు కూడా గగ్గురు పొడిచే విధంగా మీరు ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాని వేరే ప దాంట్లోకి వెళ్ళిపోయే విధంగా మీకు ఆలోచన అనేది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఇప్పటివరకు నమ్మిన వ్యక్తులు, నేను ఇప్పటివరకు నమ్మింది వీళ్ళనా అన్నట్లుగా మీరు ఆలోచించేంత అంత ఆశ్చర్యపోయేటువంటి విధంగా కొన్ని పరిస్థితులు మీకు ఈరోజు ముందుకొస్తాయి. అలాగే మీ యొక్క స్నేహితుడు కావచ్చు ఎవరైనా ఈరోజు మిమ్మల్ని ధనపరంగా చాలా ఆర్థికంగా నష్టపెట్టేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు ఏదైనా కానీ ఆచితూచి అడుగు వేస్తేనే మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ప్రధానంగా మీరు ఈ సమస్యల నుంచి, ఈ వ్యతిరేకాల నుంచి, ఇప్పటిదాకా పడుతున్నటువంటి బాధల నుంచి మీరు బయటపడేందుకు మీరు చేయాల్సిన కొన్ని కొన్ని పరిహారాలు, కొన్ని కొన్ని పరిష్కార మార్గాలైతే ఉన్నాయి. తప్పకుండా వాటిని పాటించినట్లయితే మీరు ఎంతో కొంత కొన్ని సమస్యల నుంచి బయటపడేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. చూసుకున్నట్లయితే గనక ఈరోజు మీరు ప్రధానంగా తీసుకోవాల్సిన ఎవరి మీదైనా పూర్తిగా విశ్వాసం పెట్టకుండా ఉండండి. పాత మెసేజ్‌లు, ఫోటోలు, డాక్యుమెంట్లు చెక్ చేసుకోండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల మాటలను బలంగా విశ్లేషించండి. ఈరోజు అత్యంత కీలకమైన విషయాలు వదలకుండా వింటూ ఉండండి. ఈరోజు చెప్పే ప్రతి మాట ఒక సంకేతంగా, దాంట్లో ఒక మాటలో ఒక సంకేతం దాగి ఉంటుంది. దీన్ని మీరు ప్రధానంగా గమనించాలి. ఈరోజు ఈ సంఘటన ఈరోజు ఈ సంఘటన తీరుచూపుగా అనిపించినా ఇది జీవితాన్ని మార్చే శక్తివంతమైనటువంటి అవకాశంగా ఉంటుంది. ఇది ఒక హెచ్చరిక కాదు, ఓ ఛాన్సు. మీ గతాన్ని సరిచేసేటువంటి అవకాశం, మీ భవిష్యత్తుని నిర్మించుకునే సమయానికి ఇది పూర్తిగా దోహదం చేస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చ మా ఛానల్ని మీ యొక్క తులారాశి స్నేహితునికి ఖచ్చితంగా షేర్ చేయండి. ధన్యవాదాలు.